కుమ్మరి దగ్గరికి వెళ్ళి ఆలోచించండి. మట్టి ముద్దను తీసుకుంటాడు. ఆ ముద్దను పెట్టగానే దానిలో ఉన్న రాళ్ళు, దానిలో ఉన్న పీసులు, దానిలో ఉన్న పుల్ల ముక్కలు, అవునా, దానిలో ఉన్నటువంటి పుల్ల ముక్కలు, పీసు ముక్కలు ఇవన్నీ కూడా ఏం చేస్తాడయ్యా అంటే తీసేస్తూ ఉంటాడు. ఒకటి తర్వాత ఒకటి తీస్తూ ఉంటాడు, తీస్తూ ఉంటాడు. అప్పటి వరకు ఈ మట్టికి ఆ రాయికి అవినాభాయ సంబంధం ఉంటుంది. అప్పటి వరకు ఈ మట్టికి ఆ పుల్లకి మంచి స్నేహ బాంధవ్యం ఉంటుంది. ఓకేనా? ఈ మట్టికి ఆ పీసుకి భలే ఆ అన్యోన్య సహవాసం ఉంటుంది. కానీ కుమ్మరి ఒక పాత్రగా దాన్ని తయారు చెయ్యాలంటే ఆ ఆ యొక్క పుల్లను తీయక తప్పలా, ఆ రాయి ముక్కను తీయక తప్పలా, ఆ పీసును తీయక తప్పలా. కానీ సంబంధం ఉంది కదా, దేనికి దేనికి? మట్టికి ఆ రాయికి, మట్టికి ఆ పుల్లకి, మట్టికి ఆ పీసుకి. ఎందుకంటే ఇప్పుడు దాకా కలిసి ఉన్నాయి, చక్కగా స్నేహ బాంధవ్యంలో సాగినాయి. కానీ ఈ కుమ్మరి వచ్చి అంటాడు, వీటిని తీసేయాలి, వీటిని తీసేస్తేనే నా మనసులో ఉన్న పరికరంగా నిన్ను చేయడానికి అవకాశం ఉంటుంది. అవి తీసేసేటప్పుడు భలే బాధ అనిపిస్తుంది. అవును, చాలా బాధ అనిపిస్తుంది. కొన్నిసార్లు దేవుడు స్నేహాలని స్నేహాలని కట్ చేస్తాడు. కొన్నిసార్లు దేవుడు అంతకు ముందు ఉన్నటువంటి సహవాసాలను ఏం చేస్తాడు? కట్ చేసేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. స్నేహాలను కట్ చేస్తాడు, సహవాసాలను కట్ చేస్తాడు. ఒక్కోసారి మనకి బాగా ఇష్టమైనటువంటి సంబంధాలను కూడా కట్ చేస్తాడు. ఎందుకు కట్ చేస్తాడనంటే నిన్ను ఒక పరికరంగా మార్చడానికి అవడ్డైపోయినాయి. వాటితోనే నాకు సహవాసం కావాలనుకుంటే ఎప్పటికీ నీవు కుమ్మరి చేతిలోనికి రాలేవు కదా, రాలేవు. ఆ పీసులు ఎక్కడ పీసులు అక్కడే పెట్టి, ఎక్కడ రాళ్ళు అక్కడే పెట్టి, ఎక్కడ పుల్లలు అక్కడే పెట్టి, ఆయన కనుక సారి మీద పెట్టి పాత్ర తయారు చేస్తే దానిని ఒక్కడు కూడా కొనడు. కొంటాడా? కొనడు. ఎందుకు అనంటే అవి వాటర్ పోస్తే వాటర్ నిలవు, దాంట్లో చిల్లులుగా కారిపోతూ ఉంటాయి, బయటకు వచ్చేస్తూ ఉంటాయి. కాబట్టి ఆ కుమ్మరి ఏం చేస్తాడు? ఆ కుమ్మరి ఏం చేస్తాడయ్యా అంటే పుల్లల్ని, రాళ్ళని, వీటన్నిటిని కూడా ఏరేస్తూ ఉంటే మనకు భలే బాధ అనిపిస్తుంది ఆ మట్టికి. ఏంట్రా కనీసం కనికరం లేదు ఈయనకి, మొత్తం ఏరేస్తున్నాడు ఏందిరా, మొత్తం ఏరేస్తున్నాడు ఏందిరా. గుర్తుపెట్టుకుంటారా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నీలో కొన్ని ఏరుతున్నాడు అని అంటే నీ మీద ఆయన టార్గెట్ చేశాడని అర్థం. దేవునికి స్తోత్రం. ఆయన చేతుల్లోనికి లేని, ఆయన చేతుల్లోనికి రాని మట్టి ఎంతో ఉంది కుప్పలు తెప్పలుగా పక్కన. కానీ ఆ మట్టిని నిన్ను నిన్ను ఆయన తీసుకున్నాడు ఆయన చేతుల్లోనికి. ఆయన చేతుల్లోనికి తీసుకుని పుల్లల్ని, రాళ్ళని, ఉపయోగపడని ప్రతిదానిని కూడా ఆయన ఏరుతూ ఉంటే ఆయన నీ మీద టార్గెట్ చేశాడు. ఏంటి అనంటే నిన్ను ఒక విలువైన పాత్రగా చేయాలని ఉద్దేశం ఆయన కలిగి ఉన్నాడు. ఇవన్నీ వేరు చేస్తాడు. గుర్తుపెట్టుకోండి, ప్రభువుని అంగీకరించిన తరువాత మన జీవితంలో దేవుడు చేసే ఫస్ట్ కార్యక్రమం ఏందయ్యా అంటే వేరు చేస్తాడు అనండి ఒకసారి. వేరు చేస్తాడు. లోకము నుండి మనల్ని వేరు చేస్తాడు. పాపము నుండి మనల్ని వేరు చేస్తాడు. ఈ లోక సంబంధమైన స్నేహాల నుండి మనల్ని వేరు చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు. నువ్వు ప్రభువు నమ్ముకున్న తర్వాత కూడా ఈ లోక సంబంధమైనటువంటి స్నేహాల్లోనే సాగిపోతూ ఉంటే నువ్వు చాలా ఈజీగా మళ్ళీ లోకంలో పడిపోతావు. ఎందుకు? నువ్వు గోతుల్లో నుండి పైకెక్కావు, కానీ నీ స్నేహితులందరూ ఎక్కడున్నారు? లోకం అనే పాపమనే గోతులోనే ఉన్నారు. నువ్వు అక్కడో పైకెక్కావు దేవుని మహాకృపను బట్టి, కానీ వారితో నీకు సంబంధం తెగలేదనుకో. నీ స్నేహితులు గోతులో ఉన్న వాళ్ళేమో పది మంది, పైకెక్కినోడువేమో నువ్వు ఒక్కడవే. గోతులో ఉన్న పది మందిని పైకి లాగటం ఈజీయా? పది మంది కలిపి ఒకడిని కిందకి లాగటం ఈజీయా? ఇదేమన్నా ఐఏఎస్ ఐపీఎస్ క్వశ్చనా? అంతసేపు ఆలోచిస్తారు. దేవునికి స్తోత్రం. పది మంది అక్కర్లా, ఒక్కడ సింపుల్గా చేయబట్టుకున్నా లాగకపోయినా నువ్వు కింద పడతావు. కాబట్టి వాక్యం చెప్తుంది ఏంటి అని అంటే, చెడ్డ స్నేహము మంచి నడవడిని చెరుపును. అందుకే దేవుడు ఏం చేస్తాడంటే కొన్ని స్నేహాలని కట్ చేస్తాడు, కొన్ని బంధాలను కట్ చేస్తాడు. ఎందుకు కట్ చేస్తాడు అని అంటే ఆయన నిన్ను ఒక పనిముట్టుగా చెయ్యగోరుతున్నాడు కాబట్టి కట్ చేస్తాడు. ఆయన నిన్ను ఒక పాత్రగా చేయబోతున్నాడు. అది ఎలాంటి పాత్ర అంటే యజమానుడు ఉపయోగించుకునే పాత్ర అది.
యజమాని ఇంట్లో ఉండేటటువంటి పాత్ర, యజమాని చేతిలో ఉండేటటువంటి పాత్ర, అలాంటి పాత్రగా మనల్ని ఆయన మలచగోరాడు కాబట్టి ప్రతి పుల్ల ఏరతాడు. పాస్టర్ గారు అన్నీ పట్టుకుంటున్నాడండి ఈ మధ్య. ఇదివరకు కొన్ని చూసి చూడకుండా వదిలేసేవాడు, కానీ ఈ మధ్య ఏంటో మరి శాదస్తం ఎక్కువైనట్టుంది. శాదస్తం అని మొగమా, ప్రతి పుల్ల ఆయన ఏరుతున్నాడు. నాకెందుకు నాకెందుకంటే మిమ్మల్ని బాధ పెట్టడం నాకు ఇష్టమా? ఎందుకనంటే ఆయన ఇంట్లో ఈ పాత్రను పెట్టుకోవాలనుకుంటున్నాడు కాబట్టి ఈ పాత్ర విషయంలో చాలా కేర్ఫుల్గా ఉంటాడు ఆయన. వినాలి, వినాలి, జాగ్రత్తగా వినాలి. ఆ పుల్లలు వేరుతూ ఉంటే, బంధాలు తప్పిస్తూ ఉంటే, స్నేహాలు తప్పిస్తూ ఉంటే, లోకం నుండి నిన్ను వేరు చేస్తూ ఉంటే, ఇంకోటి చెప్పాలంటే ఒక్కొక్కసారి కొన్నిసార్లు బంధువుల నుండి కూడా మనకు వేరుపాటు వస్తుంది వస్తుంది. పెళ్ళికి వెళ్దాం పదా అంటాడు, అది ఆదివారం, అది ఆదివారం. ఈ రోజైనా వస్తా, ఈరోజు నేను రాలేను, దయచేసి అర్థం చేసుకో. ఏ ఒక్క వారానికి ఏంటి అట్లా అంటావు? నీకు బంధుత్వం ఎక్కువ లేకపోతే ప్రార్థన ఎక్కువ? పదా, పెద్ద నువ్వే బయలుదేరేవి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో నీ మాత్రం భక్తిపరురాలు లేదని వెళ్ళొద్దంట వాడు, వెళ్ళొద్దు, వచ్చే వారం వెళ్దు కానీ పదా, ప్లీజ్ అర్థం చేసుకోండి. నేను కావాలంటే ప్రేయర్ అయిన తర్వాత బయలుదేరతా, మీరు ఇప్పుడు బయలుదేరి ఏం చేస్తా? ప్రేయర్ అయిన తర్వాత వచ్చి అక్కడ అన్నీ అయిపోతాయి. ముందు వెళ్తే బాగుంటుంది. అసలు ఆదివారం పెళ్ళెట్టుకున్నవాడిని వేయాలి రెండు వెళ్ళి. ఆదివారం పెళ్ళెట్టాడు చూసావా, మన పేనాలను పీక్కు తింటాకి. నిన్న ఒక ఆయన ఫోను, బ్రదర్ రేపు మీకోసం మంచి ముక్కలు చెక్కలేసి మేము వండుతున్నాం, మీరు రావాలి, ఆరగించాలి. లేదయ్యా, మా దగ్గర ఉంది ముక్కలు చెక్కలు లేకపోయినా కాస్త నా బిడ్డలతో కలిసి తినే ఆహారం ఉంది కాబట్టి అలాంటిది ఏమి రేపు పెట్టుకోమాక అని చెప్పాను నేను. దేవునికి స్తోత్రం. అలాంటప్పుడు ఆయన ఏమంటాడు? నీకు బంధుత్వం ఎక్కువ, ప్రభు చర్చ ఎక్కువ, అలాంటి పెద్ద పెద్ద మాటలు వద్దులే కానీ ఈ రోజు నన్ను చర్చికి వెళ్ళిపోని నీకు దండం పెడతాను అని చెప్పి ఆయన అలాగా కొంచెం పక్కన పెట్టి దేవుని సన్నిధికి వచ్చి కూర్చుంటావు. అక్కడేమవుద్ది ఆ కనెక్షను?
అవుద్ది, అవుద్ది. సరే, నేను తెంపుకోవాలా, నువ్వు నన్ను అర్థం చేసుకోలేదంతే. నేను నిన్ను ఎప్పటికీ ప్రేమిస్తానే ఉంటా. నువ్వు నన్ను తెంపేసుకుని నువ్వు నన్ను పక్కన పెట్టేస్తే నేను చేసేదేమీ లేదు. కానీ నాకు మాత్రం నా ప్రభువు కావాలి, నా దేవుని సన్నిధి కావాలి. దేవునికి స్తోత్రం. అది వేరుపాటు అయింది చూసారా? అలాంటివి కొన్ని కొన్ని మనలో ఉన్నవి ఆయన వేరు చేస్తాడు. గుర్తుపెట్టుకోండి మాట బాగా. ఆయన వేరు చేస్తున్నాడు అంటేనే నీ మీద ఆయన టార్గెట్ పెట్టాడని అర్థం. హల్లెలూయా. నీ మీద ఆయన టార్గెట్ పెట్టాడు. ఓకే, ఈ వేరుపాట్లు ఆయన నాకు చేస్తున్నా. కొంతమంది ఫ్రెండ్స్ నుంచి వేరుపాటు అవుద్ది. వాళ్ళ విధానాలు వేరు, వారి డైలాగులు వేరు, వాళ్ళ వ్యవహారం వేరు, వాళ్ళ పదజాలాలు వేరు. నీకు అసహ్యం అనిపిస్తుంది. ఇదివరకు ఆటలు ఎంజాయ్ చేసావు నువ్వు, ఇదివరకు ఆటలు ఆనందపడిపోయావు, ముసలమ్మ ముచ్చట్లంటే భలే సంతోషం అనిపించింది, ఫ్రెండ్స్తో సెటైర్లు వేసుకోవటం అంటే ఆహా సూపరు. కానీ ఇప్పుడు ప్రభుతో కనెక్ట్ అయ్యింది ప్రాణం. ఈ ఆత్మ దేవునితో కనెక్ట్ అయిన తర్వాత చిన్న చిన్నగా ఏమనిపిస్తుంది అంటే అవంటే చిరాకు అనిపిస్తుంది, అలాంటి మాటలంటే చికాకు అనిపిస్తుంది, అలాంటి పదజాలం అంటే చికాకు అనిపిస్తుంది, అలాంటి వ్యక్తులతో స్నేహం అంటే చికాకు అనిపిస్తుంది. దీనికి కారణం ఏంటంటే నీలో ఒక ఆయన నీ మీద పని చేస్తున్నాడని అర్థం. చెప్పండి, దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీలో ఒక ఆయన పని చేస్తున్నాడు. ఇదివరకు అదంటే నీకు ఇష్టం కదా, ఇదివరకు ఆ విధానం అంటే నీకు ఇష్టం కదా, నీకు తెలియకుండానే నీ లోపల ఒక కార్యం జరగటం ప్రారంభమవుతుంది. కారణం ఏంటంటే ఏ కార్యమైనా సరే చేసేవాడు లేకుండా జరగదు. ఏదైనా సరే, చిన్న కార్యమో పెద్ద కార్యమో, మీ ఇంట్లో చేసే చిన్న ఫంక్షనో పెద్ద ఫంక్షనో చేసేవారుగా మీరు లేకుండా జరుగుద్దా? బర్త్డే ఫంక్షన్ కానివ్వండి, పెద్ద మ్యారేజ్ ఫంక్షనే కానివ్వండి, ఏదైనా సరే ఒక తల్లిగానో తండ్రిగానో ఇంట్లో పెద్దోళ్ళుగానో మీరు పూనుకుంటేనే కార్యక్రమం జరుగుద్ది. అదేవిధంగా మన లోపల కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి అంటే ఒక పెద్ద ఆయన పూనుకున్నాడనే సంగతి మర్చిపోవద్దు. నీలో ఒక కార్యాన్ని జరిగించడానికి ఆయన పూనుకున్నాడు కాబట్టే ఇదివరకు నీకెంతో ఇష్టమైనది కూడా ఇప్పుడు అసహ్యం అనిపిస్తుంది. ఇదివరకు అలాంటి విధానంలో సాగినటువంటి నీకు ఇప్పుడు ఇప్పుడు అది వద్దులే, టైం వేస్ట్ పని ఎందుకు అని చెప్పి అనిపిస్తుంది. ఇదివరకు ఆ స్నేహం అంటే పడి చచ్చిపోయే నీకు సహా ఇవాళ అలాంటి స్నేహితులతో కలిసి కాస్త కాలం గడపాలంటేనే నీకు చికాకు అనిపిస్తుంది. కారణం, లోపల ఒక ఆయన పని చేస్తున్నాడు. నేను చెప్పే విషయం ఏంటో తెలుసా? ఆయన్ని పని చేయనివ్వండి, ఆయనకి అడ్డు తగలకండి, ఆయనకి ప్రతిదానికి వెళ్ళి మీరు లేనిపోయిన సలహాలు ఇవ్వమాకండి. దేవునికి మనల్ని మనం అప్పగించుకోవాలి. చెప్పండి ఒకసారి, ఏ విషయంలో? నీ విషయంలో నువ్వే దేవునికి పూర్తి పర్మిషను దేవుని చేతుల్లో పెట్టాలి. చెప్పండి ఒకసారి, నా విషయంలో నేనే దేవునికి పూర్తి పర్మిషన్ని ఇవ్వాలి. దేవునికి స్తోత్రం. ప్రభువా నువ్వు నాలో పని చేయి, ప్రభువా నా జీవితాన్ని మలచు, ప్రభువా నాలో నీకు ఇష్టం లేనిది ఏదైతే ఉందో ఏరిపారేయ్, ప్రభువా ఏదైతే నాలో నీకు బాధను కలిగిస్తుందో దాన్ని నాలో నుండి తీసివేయి తండ్రి అని చెప్పి మనము దేవునికి పర్మిషన్ ఇస్తే గనక దేవుడు ఖచ్చితంగా మనలో ఒక కార్యాన్ని అయినా జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అది మొట్టమొదటిగా ప్రభువుని నమ్ముకున్నటువంటి వారి జీవితాల్లో దేవుడు ప్రారంభించే పనేందయ్య అంటే వేరుపాటు అనండి ఒకసారి. అది వేరుపరుస్తాడు దేవుడు. ఏ పని చెయ్యాలనుకున్నా సరే వేరుపరచకుండా చెయ్యడు. ఏం చెప్పాను ఇప్పుడు? దేవుడు ఏ పని చెయ్యాలనుకున్నా వేరుపరచకుండా చేయడు. ఎక్కడ దాకా ఎందుకండి, ప్రత్యక్షపు గుడారం అనే ఒక మందిరాన్ని పాత నిబంధనలో ఏర్పాటు చేసి ఆ ప్రత్యక్షపు గుడారములో పని చేయడానికి లేక సేవ చేయడానికి దేవుడు ఇశ్రాయేలీల్లో నుండి లేవీయులను వేరుపరుచుకున్నాడు. చూసారా? ఈ మందిర పరిచర్య చేయడానికి, మందిరంలో మీరు పని చేయడానికి ఇశ్రాయేలీయులైనటువంటి నా ప్రజలే, కానీ ఈ పని చేయడానికి నాకు ఒక ప్రత్యేకించబడిన ప్రజలు కావాలి. వీరెక్కడి నుంచి నేను వేరుపరచబోతున్నానయ్యా అంటే ఇదిగో ఇశ్రాయేలీయులలో నుండి ఎవరిని? లేవీయులను. అనండి ఒకసారి, లేవీయులను. ఈ లేవీయులనే వాళ్ళు మందిరపు పని చెయ్యాలి, మందిరపు పని చెయ్యాలి. అది కూడా హద్దుంది. మందిరం మూడు భాగాలుగా ఉంది. ఒకటేమో ఆవరణం అనండి, రెండోదేమో పరిశుద్ధ స్థలం అనండి, మూడోదేమో అతి పరిశుద్ధ స్థలం అనండి. అది ఆవరణం, పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం. ఇప్పుడు మీరు చెప్పేయండి టకటక. ఒకటి, రెండు. అది ఆవరణంలో పనిచేయడానికి ఇశ్రాయేలీల్లో నుండి లేవీల్ని ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు, వేరుపరుచుకున్నాడు. ఓకే, పరిశుద్ధ స్థలంలో పనిచేయడానికి ఈ లేవీలలో నుండి యాజకుల్ని వేరు చేసుకున్నాడు మళ్ళీ.
అతి పరిశుద్ధ స్థలంలో పనిచేయటానికేమో మరలా ఈ యాజకుల్లో నుండి ప్రధాన యాజకుల్ని వేరు చేసుకున్నాడు. చూసారా? అంటే ఎంత వేరు చేసుకుంటావో అంత విలువైన పని కొరకు దేవుడు నిన్ను అపాయింట్ చేస్తున్నట్టు లెక్క. దేవునికి స్తోత్రం. వేరుపాటు లేని వాళ్ళకి ఏదో చర్చికి వచ్చి వెళ్ళిపోయే విధంగా బ్యాచ్ బోల్ అంత రకాలు ఉంటాయి. కానీ వేరు దేవుడు లోకం నుండి నిన్ను వేరు చేస్తున్నప్పుడు అలాగ వేరు అవటానికి గనక నువ్వు ఇష్టపడ్డావంటే దేవుడు నీ కొరకు ఒక ప్రత్యేకించబడిన పనిలోనికి నీవు చెయ్యవేయబోతున్నట్లు లెక్క. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత మనం వేరుపరుచుకుంటామో అంతగా దేవుడు మనల్ని ఘనమైన పనికి కేటాయిస్తాడు. వేర్పాటు లేకుండా లోకంలో మింగిలైపోయి లోక సంబంధమైన సాంప్రదాయాలతో ఏకమైపోయి ఆ వాళ్ళు అట్లా చేస్తున్నారుగా భక్తి, వీళ్ళు అట్లా చేస్తున్నారుగా అని చెప్పి వాళ్ళతో వీళ్ళతో కంపేర్ చేసుకుంటూ కంపారిజన్ భక్తిలో కనుక మనం ముందుకెళ్తే ఎందుకు పనికి రాకుండా పోతామని వాక్యం చెప్తుంది. అటు అటు కాకుండా పోతాం, ఇటు ఇటు కాకుండా పోతాం. నేనెంత అయ్యగారు అంతా కలిపి మూడు సంవత్సరాలే రెండు సంవత్సరాలే ప్రభువుని నమ్ముకుని ఇరవై సంవత్సరాల నుంచి ప్రభువుని చర్చికి వెళ్తున్నటువంటి మా ఇంటి పక్కన ఆవిడ టీవీ సోతుంది. అంటే ఇప్పుడు నీకు రోల్ మోడల్ ఆవిడ? అసలు మామూలుగా మనం ఎవరిని రోల్ మోడల్గా పెట్టుకునేది? టీవీలు చూసేవాళ్ళని, సినిమాలు చూసేవాళ్ళని, బూతులు ఆడేవాళ్ళని. వీళ్ళనా? ప్రతి సమయమందును మనం చూడాల్సింది ఎవరినై అంటే ఒకటి దేవుణ్ణి, రెండోది దేవుడు మనకు అనుగ్రహించిన దైవజనుణ్ణి. దేవునికి స్తోత్రం. అందుకే మనం మందకి మాదిరిగా ఉన్న దైవజనుణ్ణి ఎంపిక చేసుకోవాలి. మందకి మాదిరిగా లేకుండా మందకి సరైన వాక్యాహారాన్ని పెట్టలేని స్థితిలో ఉన్నటువంటి దైవజనుణ్ణి కనుక మనం కలిగి ఉంటే ఏమవుద్ది అంటే రోజు రోజుకి రోజు రోజుకి ఆత్మలో క్షీణించిపోతాం. మనం దేవుని కొరకు ఏమి చెయ్యలేనటువంటి వారిగా అయిపోతాం, చెయ్యాలనే ఆశ తపన ఉన్నా సరే. కాబట్టి రోల్ మోడల్గా పెట్టుకోవాల్సింది ఎవరిని? టీవీలు చూసేవాళ్ళని, సినిమాలు చూసేవాళ్ళని, బూతులు ఆడేవాళ్ళని, అబద్ధాలు ఆడేవాళ్ళని, మోసపు మాటలు చెప్పేవాళ్ళని, అక్కడెక్కడ గొంతులు వేసేవాళ్ళని ఎలాగాదు చూడాల్సిందే. నిప్పులాగా బతికే వాళ్ళు ఉన్నారు, దేవుని కొరకు రోషం కలిగి బ్రతికే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మన రోల్ మోడల్గా పెట్టుకుని ప్రభు వైపు చూస్తూ విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడైన యేసు వైపు చూచుచు మన ముందున్న పందెములో ఓపికతో మనము సాగిపోదుమని అపోస్తలులు చెప్పిన రీతిలో ఆయన వైపు చూస్తూ మన ముందు దేవుడుంచినటువంటి దేవుని సేవకులను చూస్తూ అడుగు ముందుకు వేస్తూ మనం సాగిపోవుదుముగాక. వేరుపాటు చాలా మనకు అవసరం. వేరుపాటు లేకుండా జీవించేటటువంటి జీవితం ఎప్పటికీ సారె మీదకి వెళ్ళలేదు. ఇది బాగా మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మన సారె మీద పెట్టబడాలి అని అంటే వేరు చెయ్యబడాల్సిందే. దేని నుండి? పొలాల నుండి, రాళ్ళ ముక్కల నుండి, సీసా పెంకుల నుండి, పీసుల నుండి, వీటన్నిటి నుండి మనం వేరు చేయబడాలి. ఇదివరకు మన అలవాట్లు కావచ్చు, మన పద్ధతులు కావచ్చు, మన మాట విధానాలు కావచ్చు, మన వైఖరి కావచ్చు, వీటన్నిటి నుంచి కూడా మనం వేరు చేయబడేటటువంటి అనుభవాల్లో మనం ముందుకు వెళ్ళాలి. ఇక వేరు చేయబడిన తర్వాత చక్కగా నీట్గా ముద్దని చేసి ఆ ఆ యొక్క కుమ్మరి ఏం చేస్తాడయ్య అంటే సారి మీద పెట్టి ఏం చేస్తాడు? ఒక్కసారి తిప్పుతాడు. గిర్రం తిప్పేసరికి ఒక్కసారిగా మన గుండె గిర్రం తిరిగి భవిష్యత్తు కనపడదు మనకి. ఇవన్నీ తీశాడు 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 అనుకుంటే ఇప్పుడు మళ్ళీ పెట్టి తిప్పుతున్నాడు. ఏందిరా నాయనా తిప్పుతున్నాడు? ఇక మామూలుగా కాదు, తిప్పుతుంటే అడి తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి అడి తిరిగి అడి తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి అసలు నేను ఒక ఒక కొలికిలోనికి వస్తానంటావా, ఒక తాటి మీదకి వస్తానంటావా, నా జీవితం ఏదైనా ఒక విధానంలోనికి వస్తుందంటావా అని చెప్పి అని చెప్పి ఆ యొక్క ఆ యొక్క ఆ మట్టి ముద్ద అల్లాడిపోతూ ఉంటుంది, అల్లాడిపోతూ ఉంటుంది. ఇక అయిపోయింది నా పని, తిరిగి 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 ఇక అయిపోవటమే నా పని అన్నట్లుగా అయిపోతుంది ఆ మట్టి ముద్ద. దేవునికి స్తోత్రం. అలా తిప్పుతూ ఉండి దాని మీద ఏమేస్తాడయ్యంటే నీళ్లు పోస్తాడు. నీరు పోస్తా నీరు పోస్తా ఉంటే ఆ మట్టి ఎలా అవుద్ది అంటే మెత్తగా అవుతుంది మాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జెరమాయి మెత్తగా అవుతుంది ఆ ముద్ద. అవునండి, వాక్యమనే నీరు ఏ వ్యక్తికి పెట్టబడుతూ ఉంటుందో ఆ వ్యక్తి హృదయం మెత్తగా మార్చబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా.
ఆ మట్టి ముద్ద రాళ్ళు తీసివేయబడి, పొలలు తీసివేయబడి, గాజు బెంగులు తీసివేయబడి అలాగే ఉండిపోవటానికి కాదు, వాక్యం అనే నీళ్ల చేత తడపబడాలి. లోకాన్ని నుంచి వేరయ్యావు, స్నేహాల నుంచి వేరయ్యావు, చెడ్డ విధానాల నుంచి వేరయ్యావు, నీ మనసు నీ మన మైండ్ సెట్ని సెట్ చేసుకున్నావు. ఇన్ని సెట్ చేసుకున్నటువంటి నీవు ఆయన వాక్యము చేత ప్రతిరోజు తడపబడాలి. దేవునికి స్తోత్రం. వాక్యము చేత ఆ యొక్క ఆ యొక్క మట్టి తడపబడుతూ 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 ఉంటే ఎలా అవుతుందండి? మెత్తగా అనండి ఒకసారి, మెత్తగా అనే మాటను కాస్త గట్టిగా అనండి. హల్లెలూయా. అది మెత్తగా మారకపోతే ఆ కుమ్మరి ఎటు మలిస్తే అది అటు మలచబడదు. ఇప్పుడు కుమ్మరి మనసులో ఉన్నటువంటి ఆ షేపు ఆ మట్టికి రావాలంటే ఈ కుమ్మరి ఏం చేయాలి? దాన్ని మెత్తనిదిగా చేయాలి. మెత్తనిదిగా చెయ్యాలి అని అంటే ఏం చేయాలి అంటే ఆ ఆ యొక్క ఆ బంక మట్టి మీద నీరును పోస్తూ సమపాలల్లో తడుపుతూ అలాగ దానిని అలాగ దానిని ప్రిపేర్ చేస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీరు అనంటే దేవుని వాక్యం అనండి ఒకసారి. రెండవది నీరు అనంటే పరిశుద్ధాత్మ అనండి ఒకసారి. అది అంటే ఆ యొక్క మట్టి ముద్ద ఒక షేపులోనికి రావాలంటే వాక్యం అనే నీరు, పరిశుద్ధాత్మ అనే నీరు అవసరమై ఉన్నది. దేవునికి స్తోత్రం. అందుకే ప్రతిరోజు మనము దేవుడు అనుకునేటటువంటి షేపులోనికి రావడానికి వాక్యం చదవాలి. ఎందుకు వాక్యం చదవమనేది? పాస్టర్ గారికి పిచ్చెక్కి కాదు. దేవుడు అనుకునే ఒక అద్భుతమైనటువంటి షేపు మనకు వస్తుంది వాక్యం ధ్యానించినప్పుడు, వాక్యంతో తడపబడినప్పుడు. ఆ నీరు ఆ మట్టి ముద్ద మీద వేసి ఆ చేతులతో అలాగ ఒత్తుతూ ఉంటే ఆయన మనసులో ఉన్నటువంటి పనితనాన్ని ఆ మట్టి ముద్ద మీద ఉపయోగించగలగడానికి ఒక అద్భుతమైన సహకారిగా మారిపోద్ది ఆ మట్టి ముద్ద.